పదిహేను వేల రూపాయలకి Jio కంపెనీ వాళ్ళ electric scooter అండి. నూట ఇరవై నుండి నూట యాభై కిలోమీటర్ల వరకు రేంజ్ అంట. అలానే electric scooter ని మీరు కేవలం నాలుగు నుంచి ఐదు గంటల్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు. మంచి డిస్క్ బ్రేక్లు, మంచి డిజైన్ తో Jio కంపెనీ వాళ్ళు electric scooter తీసుకొస్తారని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి. బట్ ఇందులో వాస్తవం ఎంత అంటే, as of now Jio company వాళ్ళు ఎక్కడో కూడా తాము ఒక electric scooter ని డెవలప్ చేస్తున్నాం, లేకపోతే ఒక కిక్ స్కూటర్ ని భారతదేశ మార్కెట్లో తీసుకొస్తామని ఎక్కడ కూడా అనౌన్స్మెంట్ అయితే చేయలేదు. కేవలం కొంతమంది ఏఐ యూస్ చేసి ఏఐ జనరేటెడ్ ఇమేజెస్ కానివ్వండి, కొన్ని ఫేక్ ఆర్టికల్స్ ని నిజం అనుకుని దాన్ని అయితే ఇన్ఫర్మేషన్ కింద యూజర్స్ కి అయితే చెప్తున్నారు. బట్ వాస్తవానికి అయితే Jio కంపెనీ వాళ్ళు electric scooter విభాగంలో ఎక్కడా కూడా మార్కెట్లోకి వస్తామని చెప్పి అనౌన్స్మెంట్ అయితే చేయలేదు. వాళ్ళ టాప్ అఫీషియల్స్ నుంచి కూడా ఇన్ఫర్మేషన్ అయితే లేదు. ఇప్పటివరకు Jio కంపెనీ వాళ్ళు అయితే electric scooter సంబంధించిన డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ ని డెవలప్ చేయడం, Jio పీపీ ద్వారా ఛార్జింగ్ స్టేషన్స్ అయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తున్నారు తప్పిస్తే ఎక్కడా కూడా Jio కంపెనీ వాళ్ళు పదిహేను వేల రూపాయల electric scooter తీసుకొస్తారనేది అవాస్తవం అండి. పదిహేను వేల రూపాయలకి electric scooter పక్కన పెడితే ఈ మధ్యకాలంలో నార్మల్ సైకిల్ రావడం కష్టంగా ఉంది. అలాంటి టైంలో Jio కంపెనీ వాళ్ళు పదిహేను వేల రూపాయలకి electric scooter ఇస్తారంటే మీరైతే నమ్మమాకండి. రాబోయే రోజులు ఇలా పదిహేను వేలు ఇరవై వేల రూపాయల స్కూటర్ అని చెప్పి కొన్ని ఫేక్ వెబ్సైట్ వచ్చి మీ ద్వారా డబ్బులు గుంజుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇదే Jio electric scooter update అండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి.